Hi friends, welcome to Madhavi Allagadda. మీరు ఎంత ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నేను చెప్పే కంటే ముందు మీరే చూస్తున్నారు కదా. మొత్తానికి అయితే కన్నా మన రాముల స్వామి ప్రతిష్ట ఉంది కదా, ఏదో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే కన్నా అందరి లెక్క నాకు చెప్పనీకి రాదు, నాకు వచ్చిన కాడికి చెప్తున్నాను. రాములు ప్రతిష్ట ఉంది కదా, దానికి ఈరోజు 6:30 ఇలా చేసుకోమని వారు చెప్పినారు కదా. మేమైతే కన్నా ఇదిగో చేస్తున్నాం ఫ్రెండ్స్. మా బావ అయితే కన్నా ఆకుల మీద శ్రీరామ శ్రీరామ రాచ్చు అంటే, మా పిల్లలు అడిగే క్వశ్చన్ ఏంటంటే కన్నా, ఇక్కడైతే కన్నా నేను ఇంకా అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా ఆకుల మీద పేర్లు రాసేదే, ఇంకా ఇంకా చింతలు కానీ పానికం కానీ ఇంకా మొత్తానికి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా మా మామ అయితే కన్నా ఇంకా అవి రాసినాడంటే మేము పూజ మొదలు పెట్టేదే. ఇక్కడ ఏంటంటే ఇలాగ నేను చెప్పబోయేది ఏంటంటే, మా పిల్లలు ఏమని అడుగుతున్నారంటే, ఈరోజు ఎందుకు ఆకుల మీద అట్టరాచనా అని చెప్పేసి మా ఆయన అడగడం జరిగింది. ఇంక ఇక్కడ నేనైతే కన్నా తులసికోటకు కూడా పూజ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా మా పిల్లలు అయితే ఏమని అడిగారంటే, నైనా ఎందుకు నైనా ఇట్లా చేస్తున్నావంటే, రాముల స్వామి కొత్తింట్లోకి చేరుతున్నారులేమని పిల్లలకి అర్థమయ్యేటట్టు చెప్తుంటే, అంటే ఇన్నాళ్ళు రాముల స్వామికి ఇల్లు లేదా నైనా బయట ఉండాడా అని ఒక చిన్న క్వశ్చన్ వేసినాడు మా పెద్దోడు. ఈ మధ్య మా పెద్దోనికి తెలివి ఎక్కువైతుంది, అలాగే పని కూడా బాగా నేర్చుకుంటున్నాడు ఫ్రెండ్స్. ఇంకా చెప్పాలంటే కన్నా కొంచెం చదువు మీద ఇంట్రెస్ట్ లేదు. దాదాపు ఒక 18 రోజులు 19 రోజులు సెలవులు ఇచ్చినారు కదా, వాడు తెలివి బాగుంది కానీ కొంచెం మతిమరుపు ఉంది. నేను ఇప్పుడు చెప్పినానంటే వాడు ఏటికే మర్చిపోతాడు, మళ్ళీ వచ్చి ఏంది మా అంటాడు, అట్లా అయిపోయింది. నేనైతే కన్నా 9 ఆకులు పెట్టినాను, కానీ మా మామ అయితే 8 ఆకుల మీద రాసి 9 ఆకు మీద కుంకుమ కలిపి మాకు బొట్లు పెట్టడానికి అని 9 ఆకు మర్చిపోయినాడు ఫ్రెండ్స్. మళ్ళీ రాస్తున్నాము. ఇంకా మొత్తానికి అయితే కన్నా నాకంటే ముందు పెద్దవాడు కదా మా మామ వచ్చేసి, సారీ ఫ్రెండ్స్ మళ్ళీ బావ అనాలి, మావ అనకూడదు, దీంట్లో మా గొడవ అదే. ఇంకా దీపాలు అయితే పెట్టేసినాడు. ఏం చెప్పాలో అర్థం కాలే, కానీ మా మామ తలకాయ కేసు కొట్టుకుంటున్నాడు ఇక్కడైతే కన్నా. మా మామ మాట్లాడుతా అంటే మాట్లాడాడు, ఇన్వాల్వ్ కాడు, నేను మాట్లాడే మాటల్ని తలకాయ కేసు కొట్టుకుంటుంటాడు, ఎందుకో అర్థం కాదు. మా గొడవ విడిచి పెడితే కానీ ఇక్కడ పూజ అయితే మొదలైపోయింది. పూజ అయితే మొదలైపోయింది. కానీ ఫ్రెండ్స్ మీ ఇంట్లో ఎలా చేసుకున్నారో కామెంట్ల రూపంలో చెప్పారు. మా ఇంట్లో పూజ అయితే మేము ఇట్లా చేసుకున్నాము. ఇంకా మా పిల్లలతో మాతో మా అత్తతో మేమైతే కానీ పూజ ఇలా పూర్తి చేసేసినాము. ఇంకా మా మామ టెంకాయకి బొట్టు పెట్టమంటే 3 నామాలు పెట్టాలంటే కుంకుమ అతుక్కలేదని చెప్పేసినాడు. ఏమన్నా పన్నీర్ ఉంది ఫ్రెండ్స్ పక్కనే, పన్నీర్ అద్దుకోవచ్చు కదా ఫస్ట్ కదా. ఎప్పుడు ఎక్కువ పూజ దగ్గరికి రాడు, ఎప్పుడు నేనే చేసుకుంటాను. ఇంకా అయ్యప్ప సంధ్య ఆ మాల వేసుకున్నాడు కానీ అప్పుడు ఎన్ని పూజలు ఎట్లా చేసుకున్నా అంటే అదే అంటారు కదా గొంపులో గోయిందని చెప్పేసి మా మామ అట్లే తయారై ఉంటాడు. నేనైతే కానీ మా ఇంట్లో నేనే ఎక్కువ ఇంకా అన్నీ చేసినాక దవ్వుకి వచ్చేసి ఆ దీపం పెట్టి ఉతిగడ్డలు అంటించి టెంకాయ కొట్టడమే. ఇప్పుడైతే కానీ ఆ టెంకాయ బొట్లు పెట్టడానికి బాగా ఒక 10 నిమిషాలు టైం తీసుకున్నాడు. నేనేంటంటే ఇప్పుడు డబ్బింగ్ ఎందుకు ఇచ్చానంటే, మేము రాముల స్వామి పాటలు పెట్టుకొని పూజ చేస్తున్నాం ఫ్రెండ్స్. మరి గుర్తు లేదు ఆఫ్ చేయడానికి, కానీ ఇంకా మళ్ళీ నాకు యూట్యూబ్ అన్న వచ్చేసి ఇప్పుడే టైం వేస్ట్ చేసినాడు, ఆ వాచ్ టైం అనేది తీసేసినాడు ఇవి అవి పెట్టడంలో. అందుకు వచ్చేసి నేనైతే డబ్బింగ్ ఇచ్చాను. ఇంకా మొత్తానికైతే మా మామ టెంకాయ కొట్టేసినాడు. అక్కడేందంటే కనుక బెల్లంతో పానకం చేసినాను ఫ్రెండ్స్. ఇంకా దాంట్లోనే టెంకాయ నీళ్ళు కూడా కలిపేసినాడు అందరికి అబ్బాలని చెప్పేసి. ఇంకా నేనైతే కనుక తులసి ఆకులు కోసి అల్లుకొని మొత్తానికి ఈరోజు తులసి ఆకులు అంటే రాముల స్వామికి చాలా ఇష్టం అంట. పానకం కానీ పన్నీర్ కానీ ఇలాంటివి నేను తనకి ఇష్టమైనటివి అన్నీ తయారు చేసి పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ మా పిల్లలు ఎంతగానో వాళ్ళకు క్వశ్చన్లు నాకు కూడా అర్థం కావు, ఒక్కొక్కసారి అర్థం కానప్పుడు అడుగుతారు, ఇవేంది ఇవెందుకు పెట్టినావు అవెందుకు పెట్టినావు అని. వాళ్ళకి చెప్పలేక మా అమ్మను కూడా నేను ఎప్పుడు అడగలే ఇలాంటివి, కానీ నా కొడుకు మటుకు నన్ను ఇంటెలిజెంట్గా అడుగు తెచ్చాడు. మా చిన్నోడు చూడండి ఫ్రెండ్స్ ఎలా తయారయ్యినాడో, ఏదైనా కూడా ఏదో పాట పాడినాడు, నాకు అది కూడా గుర్తులేదు. మా మామ నిద్రపోయినాడు అడుగుదామంటే ఏదన్నా సలహా ఇచ్చాడుకుంటే ఏది సలహా ఇయ్యడు ఫ్రెండ్స్. ఉండు లేపుదాం ఏమంటాడో.
జై శ్రీరామ్ అన్నాడు. ఏమనలే,
జై శ్రీమా.
జై శ్రీమాన్ కాదు, జై శ్రీరామ్,
మా వాడు చూడండి ఫ్రెండ్స్ ఎలా దండం పెట్టుకున్నాడో, ఎలా దండం పెట్టినావు అంటే కన్నా మళ్ళీ చెప్తాడు చూడండి.
జై శ్రీరామ్ అంట. దండం పెట్టేటప్పుడు చెప్పడం కూడా అట్లా చెప్పినాడు. బాగా చాలా అద్భుతంగా జరిగింది ఫ్రెండ్స్. మొత్తానికి తిరిగి మనం నిద్రలో కూడా లేపుతే సరే ఓకే. చాలా ఆనందంగా ఆహ్లాదకరంగా, ఎందుకంటే రాముల వారికి మామూలుగా ప్రాణప్రతిష్ఠ అంటారు కదా, ఆ శిలా విగ్రహానికి ఈ నెల తర్వాత అది మాత్రం మళ్ళీ ఇంటెలిజెంట్గా అడిగాను నన్ను. ఎందుకంటే ఎందుకు నాయన ఇది చేస్తున్నా అంటే వాళ్ళకి అర్థం కాదేమో అని చెప్పేసి నేనేమంటే, లేదు నాయన రాముల వారు ఆయన కొత్త కొత్త గుడి అంటే అర్థం కాదు కదా అని చెప్పేసి కొత్త ఇల్లు కట్టించుకున్నాడు. కొత్త ఇంట్లోకి ఈ ప్రాణప్రతిష్ఠ అంటే మళ్ళీ ప్రాణం అంటే ఏంది అని మళ్ళీ అడుగుతానేమో అని చెప్పేసి నేను కొత్త ఇంట్లోకి చేరుతున్నానులే నాయన రాముడు అని చెప్పేసి ఆ పిల్లోడిని చూస్తుంటే బాలరాముడు చేరినాడు అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది.
ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్ మేము కొన్ని అచ్చింతలు
అంటే ఇన్నాళ్ళు రాముడు ఇల్లు లేకుండా ఉన్నాడా అన్నాడు. ఇంకా దానికి ఏం చెప్పాలో నాకు అర్థం కాక దిమ్మ తిరిగి బొమ్మ కానొచ్చింది. ఇంకా ఆ దెబ్బతో నేను ఏం చేయనీకి లేక జై శ్రీరామ్ అన్నా. ఇంకా జై శ్రీరామ్ అన్నామంటే ముగ్గురు ఇద్దరు అన్నాదమ్ముడు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటా ఇంకా ఊరల్లో పోయి పానిక పందిరం మలుచుకొని, అంటే ఊరంతా కాదు ఇరుగు పొరుగుకు ఏదో మనకు తోచిన కాడికి అని చెప్పేసి ఇంకా అక్షంతలు కప్పుకొని అందరికీ తలా ఇంత ప్రసాదం పెట్టేసేసినాము. ఇంకా
ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్ మా అత్తతో మేము ఆశీర్వాదం తీసుకుంటున్నాం. అలాగే మా చిన్నోడు చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఏమో మేము ముక్కుంటప్పుడు వాడు వచ్చి ముక్కున్నాడు, కానీ వాడు ఏంటంటే మళ్ళీ సపరేట్ ముక్కరా అంటే ఆహా నేను ముక్కరా అని చెప్పేసినాడు. మా అల్లరోడు పొట్టోడు అంటే పొట్టోడు కాదు ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే మేము చోట్లు ఎందుకు మారినామంటే ఎక్కడ ఉండాలో నేను నీ పక్కన గుండెకు ఈ పక్కన ఆ పక్కన చెప్పు.
ఏ పక్కలో గుండెలో ఉంటారులే మొత్తానికి అయితే. మామూలు ఆ గుండెలో జొరబడే ఎటు చేసేది. జై శ్రీరామ్ వద్దు ఇప్పుడు.
మొత్తానికి అయితే కన్నా మా అత్త ఆశీర్వాదాలు అయితే అబ్బినాయి అబ్బా మాకి. ఇంకా మా పిల్లల గురించి
మాకు ఆ విషయంలో మాట్లాడుకోవాలంటే చాలా అద్భుతం అనిపించింది. ఎందుకంటే మా తల్లి దీవెనలు ఇన్నాళ్లకు, ఇన్నేళ్లకు, ఇన్ని రోజులకు ఒక శ్రీరామ అయోధ్య ప్రాణప్రతిష్ఠ శిలువ రోజు మా తల్లి మా దగ్గరండి మాకు దీవెనలు అందించడం చాలా అద్భుతం అనిపించింది. కాకపోతే ఇంకా ఆమె కూడా అనుకుంటుంది మా అమ్మంటే ఇంక ఇటు అనుకుంది. కాకపోతే అత్త మామగారు కలిసింటే ఇంకా అంటే వాళ్ళు వీళ్ళు అనమాట ఇప్పుడు.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కన్నా ఈరోజు మా వీడియో ఇదే అబ్బా. మా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఆశీర్వాదం కూడా మాకు ఉండాలని కోరుకుంటున్నాం. బాయ్.